హలో గైస్, మీకు కొన్ని పిక్చర్స్ చూపిస్తా. వాటిలో ఉన్న ఎమోజీస్ కలిపితే కొన్ని ఫ్రూట్స్ నేమ్ గుర్తొస్తాయి. అవేంటో మీరు త్వర త్వరగా గెస్ చేసి కామెంట్ చేయండి. ఒక ఫస్ట్ వన్ చూద్దాం. కమాన్ గైస్, ఇది ప్రతి చిన్న పిల్లవాడికి తెలుసు. Your time start now. Time up. ఇది ఏ, ఇది పుల్, రెండు కలిపితే యాపిల్. మీరు ఎంతమంది ముందుగా గెస్ చేసారో ఒక లైక్ చేయండి. మీకు ఇష్టం ఫ్రూట్ అంటే కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సమ్మర్ లో దీని జ్యూస్ ఎక్కువగా తాగుతూ ఉంటారు. Your time start now. Time up. Answer వచ్చేసి ఇది ఓ, ఇది రన్, ఇది జి, మొత్తం కలిపితే ఆరెంజ్. మీరు ఎంతమంది ముందుగా గెస్ చేసారో ఒక లైక్ చేయండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. కమాన్ గైస్, ఇది కొంచెం కష్టం కానీ ఖచ్చితంగా చెప్తారు. దీంతో బిర్యానీ కూడా చేస్తారు. Okay, your time start now. Time up. Answer వచ్చేసి ఇది జాక్, ఇది ఎఫ్, ఇది రూట్, మొత్తం కలిపితే జాక్ ఫ్రూట్. ఎంతమంది ముందుగా గెస్ చేసారో ఒక లైక్ చేయండి. అలానే దీని బిర్యానీ ఎంతమంది తిని ఉంటారో కామెంట్ చేయండి. Okay, next one. Come on guys, ఇది కొంచెం కష్టం కానీ ఖచ్చితంగా చెప్పగలుగుతారు. Your time start now. Time up. Answer వచ్చేసి ఇది పే, ఇది చ్, రెండు కలిపితే పెచ్. ఈ ఫ్రూట్ ఎంతమంది తినుంటారో కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. కమన్ గైస్, ఇది చాలా simple. Your time start now. Time up. Answer వచ్చేసి ఇది చైర్, ఇది ఈ, రెండు కలిపితే cherry. Okay, next one. Come on guys, ఇది సమ్మర్ లో ఎక్కువ దొరుకుతూ ఉంటుంది. Your time start now. Time up. Answer వచ్చేసి ఇది పప్పాయి, ఇది ఏ, రెండు కలిపితే పప్పాయి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. కమోన్ గైస్, ఇది రెడ్ కలర్ లో ఉంటుంది. Your time start now. Time up. Answer వచ్చేసి ఇది స్ట్రా, ఇది బేర్, ఇది ఈ, మూడు కలిపితే స్ట్రాబెర్రీ. ఎంతమంది ముందే గెస్ ఉంటారు? ఓకే, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది టెంపుల్కి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు తీసుకెళ్తారు. Your time start now.
Time up. Answer వచ్చేసి ఇది కోక్, ఇది ఓ, ఇది నట్స్. మొత్తం కలిపితే కోకోనట్. మీరు ఎంతమంది ముందుగా గెస్ చేశారో ఒక లైక్ చేయండి. అలానే దీంట్లో మీకు ఇష్టమైన భాగం ఏంటో కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. Come on guys, your time start now. Time up. Answer వచ్చేసి ఇది కీ, ఇది వి, రెండు కలిపితే కివి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. కమాన్ గైస్, ఇవి చిన్న చిన్నగా ఉంటాయి, అలానే గుత్తిగా ఉంటాయి. Your time start now. Time up. Answer వచ్చేసి ఇది గ్రే, ఇది ఎప్, రెండు కలిపితే గ్రేప్. మీరు ఎంతమంది ఎన్ని కనుక్కున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.